రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మేడారంలో కేబినెట్ భేటీ నిర్వహించనుంది. ఈ నెల 18న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ములుగు జిల్లా మేడారంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో సాంప్రదాయానికి భిన్నంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక అదే రోజు ఖమ్మంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం మంత్రుల బృందం మేడారం చేరుకోనుంది. ఈ సమావేశంలో మున్సిపల్ ఎన్నికలతో పాటుగా బడ్జెట్ రూపకల్పన, రైతు భరోసా వంటి కీలక అంశాలపై ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, సాంప్రదాయానికి భిన్నంగా ఈసారి మేడారంలో కేబినెట్ భేటీ జరగబోతుంది. కేబినెట్ భేటీలో ప్రధానమైనటువంటి ఎజెండాలు ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక అరుదైన ఘట్టం కాబోతోంది అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 18న ఓ మారుమూల గ్రామంలో జరగబోతోంది. అయితే సాధారణంగా సచివాలయంలో జరిగే ఈ కేబినెట్ మీటింగ్ ని ఇప్పుడు ఈసారి సాంప్రదాయానికి భిన్నంగా ఒక మారుమూల గ్రామంలో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా ములుగు జిల్లా ధర్మారం మండలం మేడారం గ్రామంలో సమావేశం జరగబోతున్నట్టు ఇది ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విశేషం. అయితే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరు పొందిన ఏదైతే సమ్మక్క సారలమ్మ మేడార జాతర ఉందో ఈ నెల 28న ప్రారంభం కాబోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ సమావేశానికి మేడారం వేదిక కావడం ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పుకోవాలి. ఈ నెల 18న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభం కాబోతుంది. అయితే ఉదయం అక్కడ చాలా జిల్లాలను అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపనలో ఇటు పాల్గొనడంతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. అయితే అనంతరం సిపిఐ 100 సంవత్సరాల వేడుకలకు కూడా హాజరు కాబోతున్నారు. అదే రోజు సాయంత్రానికి ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం మొత్తం మేడారం చేరుకుంటుంది. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత అక్కడే కేబినెట్ సమావేశం నిర్వహించబోతున్నట్టు అయితే తెలుస్తుంది. మరుసటి రోజు జనవరి 19 ఉదయం అమ్మవార్ల నూతన ప్రాంగణానికి కూడా ప్రారంభించి అలాగే దర్శనం చేసుకోబోతున్నట్టు సీఎం హైదరాబాద్ మళ్ళీ తర్వాత సీఎం హైదరాబాద్ కు చేరుకుంటారు. ఆ వెంటనే ఆయన ప్రతిష్టాత్మక వరల్డ్ ఎకానమిక్ ఫోరంలో పాల్గొనేందుకు దావోస్ పర్యటనకు బయలుదేరబోతున్నారు. అయితే మేడారం కేబినెట్ మీటింగ్ భేటీలో పలు కీలక అంశాల మీద ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోబోతున్నట్టయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో త్వరలో జరగబోతున్న ఏదైతే జిహెచ్ఎంసీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావచ్చు, పట్టణాభివృద్ధి పథకాల అమలు మీద కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. వీటితో పాటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నిర్వహణ మీద కూడా స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంటుంది సిరాజ్. అలాగే అభివృద్ధి ఇది ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ విడుదల కాబోతున్నట్టు కూడా దీని మీద కూడా రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన మీద శాఖల వారీగా సీఎం దిశానిర్దేశం చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. అయితే రైతులు ఎదురు చూస్తున్న ఏదైతే రైతు భరోసా నిధుల విడుదల కావచ్చు, ఇటు హ్యామ్ రోడ్ల నిర్మాణం వంటి కీలక ఫైళ్ల మీద ఈ సమావేశంలో ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది అని కూడా తెలుస్తుంది. అయితే పూర్తిగా ఏదైతే మేడారం దగ్గర ఈ కేబినెట్ మీటింగ్ పెట్టుకోవడం వల్ల ఇది ఇంకెక్కువ విశేషంగా చూస్తున్నాం Siraj.
Right Harika, thank you.